నమస్తే అండి. నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటున్నాను. ఈరోజు మళ్ళా ఒక టాపిక్తో మనం మాట్లాడుకుందామండి. ఈరోజు వ్యసనం అండి. వ్యసనాల గురించి మాట్లాడుకుందాం. వ్యసనం గురించి ఏమైంది, లేడీస్ ఏంది వ్యసనాల గురించి మాట్లాడేది అనుకుంటారేమో. ఎక్కువ వ్యసనాల వల్ల సఫర్ అయ్యేది లేడీసే కదండి. అందుకే లేడీసే మాట్లాడాలా అని నేను అనుకున్నాను. తర్వాత వ్యసనం ఎన్ని రకాలు అంటే పలు విధాలండి. మొన్న చెప్పాను కదా, మనుషులు ఎన్ని రకాలు అంటే అసలు చెప్పనలవు కాదు, ఎంతమంది ఉంటే అన్ని రకాలు ఉన్నారు అని చెప్పాను. అట్లాగే వ్యసనాలు కూడాను పలు రకాలండి, రకరకాలు. స్మోకింగు, జూదము, డ్రింకింగు, ఇక ఫైనల్గా ప్రేమ. ఈ ప్రేమ అనేది రకరకాల ప్రేమలు. అమ్మాయి అబ్బాయి ప్రేమించుకోవడం, తల్లిదండ్రులు ప్రేమించుకోవడం, తల్లి తండ్రి పిల్లల్ని ఒకరినొకరు ప్రేమించుకోవడం, ఇలాంటివన్నీ కలిపి కూడా ప్రేమ అని దాని గురించి అనుకుందాము. ఇక వ్యసనాల్లో ఎక్కువ హాని చేసేది ఏంటి అంటే డ్రింకింగ్. హాని చేసేది ఎక్కువ శాతం వాళ్ళని వాళ్ళు హాని చేసుకుంటుంది. మనిషి డ్రింక్ చేయంగా చేయంగా వాళ్ళ ఆర్గాన్స్ పాడైపోయి వాళ్ళు బలైపోవడమే కాక, వాళ్ళు బలైపోయిన తర్వాత ఆ ఫ్యామిలీయే బలైపోద్ది. తర్వాత జూదం, పేకాట. పేకాట అంటే ఇల్లు వాకిళ్ళు అమ్మేసుకున్న వాళ్ళు కూడా ఉంటారు, పెళ్ళాం బిడ్డల్ని రోడ్డును పడేసిన వాళ్ళు కూడా ఉంటారు. అది ఒక్క నైట్లో ఎక్కడికో తీసుకుపోద్ది, టప్ మన కింద పడేస్తుంది. అలాంటిది జూదం. జూదం అనేది రకరకాలు ఉన్నాయి కదండి ఇప్పట్లో. పేకాటే కాదండి, రకరకాలు ఉన్నాయి. బెట్టింగ్లని, అవని, గుర్ర పందాలని, ఏమేమో ఉన్నాయి కదా. అవన్నీ నేను చూసినవి కాదండి, వింటుంటాం కదా మనం. ఇంత జీవితంలో కొన్ని కాకపోతే కొన్నైనా వింటా ఉంటాం కదా, అందుకని అదొకటి. తర్వాత స్మోకింగ్, వాళ్ళకు వాళ్ళే దహించుకుపోవడం అనేది అదొకటండి. వాళ్ళు దహించుకుపోవడంతో పాటు వాళ్ళ చుట్టూ ఉండే ఫ్యామిలీని కూడాను దహించేస్తారు. అంటే వాళ్ళు పోతే ఇంక వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ మీద డిపెండ్ అయిన వాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ ఎలా బతకాలి? అందుకని ఇది కూడాను వ్యసనమే అంటారు. తల్లిదండ్రులు పిల్లల్ని ప్రేమించడం పెద్ద వ్యసనం అండి. ఆ వ్యసనం గురించి ఎక్కువ మాట్లాడుకోవాలి. ఎందుకంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి పిల్లల్ని అతి గారాబంగా పెంచుతారు.
మనల్ని కూడా మన తల్లిదండ్రులు పెంచారు కదా అట్లాగే. కానీ పిల్లలు పుట్టిన తర్వాత మనము ఇక ఎవ్వరు కనిపించరు మనకి. ఆ పిల్లలే లోకం. ఆ పిల్లలు ఏది అడిగితే అది తీసి ఇవ్వడము, ఏది అడిగితే అది చెయ్యడము, వాళ్ళ మీదే ప్రేమలు పెట్టుకోవడము, వాళ్ళే బాగా చదువుతున్నారా లేదా, వాళ్ళు బాగా పైకి వస్తున్నారా లేదా, వాళ్ళు మంచి మార్గంలో ఉన్నారా లేదా, ఇలాంటివన్నీ పెట్టుకొని మనసులో ఇంకా వాళ్ళకి వేరే ధ్యాస అంటూ ఉండదు ఈ పిల్లల మీద. ఈ ప్రేమ పెట్టుకున్న వాళ్ళకి ఆ ప్రేమ కూడాను ఒక లిమిట్ ఉండాలని నేను అనుకుంటున్నాను. ఎందుకమ్మా పిల్లల మీద ఎందుకు లిమిట్గా ఉండాలి ప్రేమ అనుకుంటే, ఇప్పుడు వాళ్ళకైతే ఆ మాట అనిపిస్తుంది. నా వయసు వచ్చాక వాళ్ళకి తెలిసి వస్తుందండి. ఎందుకంటే 50, 55 ఏళ్ళు దాటిన వాళ్ళకి అప్పుడు తెలిసి వస్తుంది, అరే మనం ఎంత ప్రేమ ప్రేమించాము పిల్లల్ని, పిల్లలకి మన ప్రేమనంతా ఇచ్చేసాము, మన తల్లిదండ్రుల్ని కూడా ప్రేమించలేదు మనం, మన అన్నదమ్ముళ్ళని అక్కచెల్లెళ్ళని ఎవరిని ప్రేమించకుండా మన బిడ్డల్నే మనం ప్రేమించుకున్నాము అని ఎప్పుడు అనిపిస్తుంది అంటే, పిల్లలు వాళ్ళ చదువులు అన్నీ అయిపోయి పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత వాళ్ళ వాళ్ళ కాపురాలు వస్తాయి కదండి. ఆ కాపురాలు వచ్చినప్పుడు ఏ ఒక్క చిన్న విషయంలో మనల్ని పట్టించుకోకపోయినా కూడా మనకి బాధేస్తుంది. ఇది అవునంటారా కాదంటారా చెప్పండి మీరే, ఆడాళ్ళు కానీ మగాళ్ళు కానీ. ఎందుకంటే మన పిల్లలు పెద్దోళ్ళు అయిపోయాక, పెద్దోళ్ళు అయిపోయిన తర్వాత వాళ్ళకు ఒక భార్యో భర్తో, ఆడపిల్ల అయితే భర్త కానీ మగపిల్లాడైతే భార్య కానీ వచ్చినప్పుడు వాళ్ళ సంసారం వాళ్ళదే అయినప్పుడు అప్పుడు వాళ్ళు కొంచెం అంటే మన వాళ్ళకి కూడా ఒక ఫ్యామిలీ వచ్చింది కదా, ఆ ఫ్యామిలీని కూడా వాళ్ళు చూసుకోవాలి కదా, అంటే వాళ్ళ భార్యని వాళ్ళ భర్తని కూడా వాళ్ళు చూసుకోవాలి కదా. ఆ సమయంలో కాస్త నిర్లక్ష్యం చేసినప్పుడు తల్లిదండ్రుల్ని అప్పుడు వీళ్ళకి బాధేస్తుంది. ఇంత బాధ ఎందుకు వేయాల్సి వస్తుంది అంటే విపరీతమైన ప్రేమ వాళ్ళ మీద పెంచుకున్నప్పుడు ఇంత బాధ వస్తుంది. అది కూడా అతే అని నేను అంటాను. ఎక్కువ ప్రేమించినప్పుడు వేరే లోకం లేకుండా, వాళ్ళకంటూ ఒక జీవితం లేకుండా పిల్లలే ఒక జీవితం అంటూ సాకుతారు కదండి పిల్లల్ని. వాళ్ళకి ఎక్కువ ఉంటుంది కష్టం. ఎందుకంటే వాళ్ళకంటూ వాళ్ళకి జీవితం ఉంది, అది వీళ్ళు సరిపెట్టుకోలేరు. ఒక పక్క అనిపిస్తుంటుంది వాళ్ళకి, అది మనం కూడా ఈ ఏజ్లో అట్లాగే ఉన్నాం కదా, మన భర్త ఏందో మన భార్య ఏందో మన పిల్లలు ఏందో అని ఉన్నాం కదా, కానీ ఈరోజు వాళ్ళు బాగుంటే మనం ఎందుకు బాగుండలేకపోతున్నాం అనే ఆలోచన మనకు వస్తుంది. కానీ వచ్చినా కూడాను కానీ ఆ క్షణంలో మర్చిపోతాం. ఎందుకంటే ప్రేమ, ఇదే అతి ప్రేమ అంటారు. ఇది ఫస్ట్ నుంచి కనుక వాళ్ళని మొదటి నుంచి కూడాను మన మైండ్కి చెప్పి పెట్టుకోవాలి మనం.
ఎప్పటికైనా మనం ఒంటరి వాళ్ళమే. ప్రతి ఒక్కరూ ఆడగాని మగగాని ఒంటిగా వచ్చి ఒంటిగా పోయేవాళ్ళమే. ఏది కూడా ఎక్కువగా ఉండకూడదు. ఆఖరికి మనం భక్తి ఎక్కువగా అతిగా భక్తి చూపిస్తుంటాం అనుకోండి దేవుడి మీద కూడాను, ఆ పూజలు పునస్కారాలు ఇలాంటివన్నీ చేయడం అతిగా చేస్తే కూడాను ఒక్కొక్కసారి మనల్ని పిచ్చోళ్ళలాగా కూడా చూస్తారు. ఎందుకంటే కొంత టైమే ఆ పూజకు కూడా కొంత టైమే కేటాయించాలి మనం. అట్లాగే ఈ పిల్లల మీద కూడాను మనము ఎందుకు ఇట్లాగా ప్రేమను ఎందుకు పెంచుకొని అది ద్వేషంగా ఎందుకు మార్చుకోవాలా అని అంటే, అతిగా ప్రేమను పంచినందువలన తిరిగి మనకు రాలేదు ఆ ప్రేమ అనే ఇది ఒక రకంగా స్వార్థం అని నేను అనుకుంటున్నాను. స్వార్థమే కదండి, తిరిగి మనకు రాలేదు అంటే అది స్వార్థమే కదా. ఇట్లా రకరకాలుగా ఆలోచించుకొని ఫస్ట్ నుంచి కూడాను మనం ఏదైనా కానీ ఒక లిమిట్గా బతికితే ఆ బ్రతుకులో మనకి బాధ అనేది ఉండదు. ఎవరైనా కూడాను ఏదైనా అతిగా మనం తిన్నాము, ఎక్కువగా తినేసామనుకోండి, అది అరగదు. డైజెస్ట్ అవ్వనప్పుడు మన బాడీకి ఏమనిపిస్తుంది? కష్టంగా ఉంటుంది. అదే లిమిట్గా ఉంటే హ్యాపీగా ఉంటుంది. ప్రతి ఒక్కటి కూడాను అతిగా ఉండకూడదు అని నేను అనుకుంటున్నాను. నేను ఇది ఎక్కువ ప్రేమించడం కానీ, ప్రతిదీ ఎక్కువగా చేయడం కానీ, ఇలాంటివన్నిటిని నేను వ్యసనం అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇట్లాంటివన్నీ ప్రతి ఒక్కటి మంచి విషయాలు కూడా ఎక్కువసేపు ఆలోచించడం కూడా అది ఒక వ్యసనమే అని నేను అనుకుంటున్నాను. ఒక్కొక్కసారి కొన్ని కొన్ని తేడాలు వస్తుంటాయి. ఎందుకంటే జీవితంలో ప్రతిరోజు టైం టేబుల్ లాగా జరిగిపోదు కదండి, కాస్త తేడాగా అటు ఇటుగా జరుగుతూ ఉంటుంది ఎవరైనా కూడాను. ఆ జరిగే విషయంలో ఏదైనా ఒకరోజు కాస్త ఒకటి మార్పు చెందినప్పుడు, అర్రే మనల్ని మర్చిపోయారు మన బిడ్డలు, మనల్ని మర్చిపోయారు వాళ్ళు అంటాం. ఇదంతా ఎందుకు వచ్చిందంటే అతిగా వాళ్ళని ప్రేమించడం వల్ల. బిడ్డల్ని ప్రేమించకుండా ఎవరుంటారండి? ప్రతి ఒక్కరూ ఉంటారు. కానీ ఒక లిమిట్లో ఉండాలి ఏదైనా కూడాను. అంతవరకే వాళ్ళని పెంచామా, వాళ్ళకి మంచి బుద్ధులు నేర్పించామా, చదివించామా, వాళ్ళ జీవితాలను వాళ్ళు ఒక దారిలోకి తెచ్చుకున్నారా, ఇవన్నీ మనం అనుకోవాలి. తర్వాత వాళ్ళ జీవితం కూడా ప్రతి ఒక్కరి జీవితంలో ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. అక్కడి నుంచే ఇక్కడికి వచ్చాము కాబట్టి మనము మన జీవితంలో కూడా అలాంటివన్నీ జరిగిపోయాయి కాబట్టి, కాకపోతే కొందరి జీవితాల్లో జరిగి ఉండకపోవచ్చు అట్లాగా ప్రేమలు భార్యాభర్త ప్రేమలు ఒకరి మీద ఒకరు ప్రేమ చూపించుకోవడం అలాంటివి జరగకపోవచ్చు. ఇప్పుడు వాళ్ళు బాగుండొచ్చు, ఇప్పుడు వాళ్ళు కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఉండేవాళ్ళు ఉంటారు. ఇలాంటివన్నీ కూడాను రకరకాలుగా ఉంటాయి. కాబట్టి ఇలాంటి వాటికి అన్నిటికీ మనము ఎక్కువ పట్టించుకోకుండా తక్కువగా మనము ఆలోచించుకుంటే అది వ్యసనం కాదని నేను అనుకుంటున్నాను. ఎక్కువ మనము బాధపడేది ఏంటంటే ఇరుగు పొరుగు వాళ్ళ గురించి, మనకి దూరమైన వాళ్ళ గురించి, దూరంగా ఉండే వాళ్ళ గురించి, వాళ్ళ గురించి బాధపడమండి. మన ఆత్మకు దగ్గరగా ఎవరుంటారో వాళ్ళ గురించే మనం బాధపడతాం. ప్రతి చిన్న విషయానికి కూడా మనం బాధపడతాం. ఎందుకంటే అరే అంతకుముందు నా కూతురు ఇట్లాగున్నిందే, ఇప్పుడు ఇట్లాగ లేదే అని, నా కొడుకు అంత బాగా చూసేవాడే, ఇప్పుడు బాగా చూడటం లేదే, ఇవన్నీ బేరీజ్ చేసుకుంటా ఉంటాం మనం. ఈ బేరీజ్లో మనకి కష్టం తప్పితే ఏం మిగలదండి. అందుకని మనము కొన్ని కొన్ని విషయాల్ని వదిలేసేయాలి. ఇప్పట్లో 99% ఇలాంటి విషయాలకే పిల్లలకి తల్లిదండ్రులకి బాధలు వచ్చేది. అత్తలకి కోడలికి వచ్చేది కూడా బాధలు ఇట్లాంటి వాటి విషయం వల్లే. కోడలు వచ్చిన తర్వాత కొడుకు కాస్త కోడల మీద ప్రేమ చూపించినప్పుడు ఈ తల్లి కొంచెం జలస్ ఉంటుంది, నా మీద ప్రేమ తగ్గిపోయింది, ఆ భార్య మీదే ప్రేమ ఎక్కువగా ఉంది అనని అనిపిస్తుంది. ఇలాంటివన్నీ మనము ఇట్లా ఎక్కువగా ఆలోచించుకున్నందువల్ల మనకి మనసు కష్టమవుతుంది. ఇది మన జీవితంలో అక్కడ జరిగేసి వచ్చింది అయినా కూడా మనం మర్చిపోతాం. ఎందుకంటే మన భర్త మనల్ని ప్రేమించాడు కదా, మన భార్య మనల్ని ప్రేమించేది కదా, ప్రేమించింది కదా, అట్లాగే ఇప్పుడు పిల్లలు కూడా వాళ్ళని కూడా ఒకరికొకరు వాళ్ళు ప్రేమించుకోవాలి కదా అనేది. కానీ ఇది ఎక్కువగా అతిగా ప్రేమించడం వల్ల అంతే ప్రేమ మనకు కూడా రావాలి అని అనుకోవడం స్వార్థం అని నేను అనుకుంటాను. అంతే ప్రేమ మనకు రావాలి అనుకోవడం స్వార్థం అని నేను అనుకుంటున్నాను. అవతల వాళ్ళు ఇప్పుడు మనం మన ఇష్టం అది, మనం ప్రేమించడం అనేది, మనం పిల్లలకి త్యాగం చేయడం అనేది అవన్నీ వాళ్ళు అడగరు. మనం ఇష్టం అవి, వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళు చేస్తారు. అది నువ్వు యాక్సెప్ట్ చేసేటట్టు ఉండాలి. ఆ ప్రేమను కానీ, ఆ మంచితనాన్ని కానీ, వాళ్ళు చూపించే ఆదరణ బట్టి కానీ ప్రతి ఒక్కటి కూడాను అవతల నుంచి మనకి మనం పంచిన ప్రేమే రావాలని మనం అనుకోకూడదు. వచ్చిన దాని వరకే తీసుకోవాలి, ఇంతవరకే అనుకోవాలి. అప్పుడు జీవితం సుఖంగా ఉంటుంది అని నేను అంటున్నాను. ఒక్కొక్కసారి మనం కొన్ని కొన్ని విచక్షణ కోల్పోతుంటాము. మన పిల్లలు మనల్ని బాగా చూడడం లేదు అనుకుంటాము. చూస్తారండి, వాళ్ళు చూస్తారు. కానీ వాళ్ళకి ఇప్పుడు ఇటు తల్లిదండ్రుల్ని పోగొట్టుకోలేరు, ఇటు భార్యాభర్తల్ని పోగొట్టుకోలేరు. కాబట్టి వాళ్ళకి ఒక ఫ్యామిలీ వచ్చింది కాబట్టి మనం ఎక్కువగా ఆలోచించుకోకుండా మన జీవితాన్ని మనం సర్దుకోవాలి అని నేను అంటున్నాను. నేను చెప్పింది తప్పో ఒప్పో మీరే ఆలోచించుకోవాలి. ఈ రోజుకైతే ఇంతేనండి, ఉంటాను. మళ్ళా ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను.